అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం ముఖ్యమైన విషయం ఏంటంటే, అందరూ ఆశలకి అనుకూలంగా అందరికీ సంతోషకరమైన విషయంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారండి. ఇక్కడ మనం ప్రముఖంగా ప్రస్తావించుకోవాల్సింది ఏంటంటే, గత 5 ఏళ్లలో ఒక విధ్వంసకరమైన పాలన చూసినప్పుడు ఒక గొప్ప మనిషి, ఒక అనుభవజ్ఞుడు, చాలా నిబ్బరంగా ఉండే మనిషి ఇవాళ మన ముఖ్యమంత్రి అయ్యారు. దానికి తగ్గట్టుగా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాగా ఆయనకి సపోర్ట్ చేసి ఇవాళ ఈ కూటమి విజయం ఇంత ఘన విజయం సాధించి ఇంత చక్కగా మనకి చేసినందుకు మనం ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ధన్యవాదాలు చెప్పుకుంటూనే, ఇక్కడ ప్రముఖమైన పాత్ర వహించింది అమరావతి రైతులండి. ఎందుకంటే 34,000 ఎకరాలు వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇచ్చినప్పుడు వాళ్ళ త్యాగాల ఫలితం, వాళ్ళు గత 1631 రోజులు ఇవాళ వైసీపీ కూడా 1+6+3+1 11 సీట్లు మాత్రమే ఇచ్చారు ప్రతిపక్షంగా. అది కూడా అసలు వచ్చే పని కాదు. మనకి పోల్ మేనేజ్మెంట్ కరెక్ట్గా కుదరక వాళ్ళకి అవి వచ్చినాయి. విధ్వంసకర పాలనలో ఇలా జరగటానికి ఇది కుదరదు, అమరావతిని భూస్థాపితం చేస్తున్నారు, అమరావతికి ఎంతో పేరు ప్రఖ్యాతులుండి ఆ రోజున ఎంతో గొప్పగా శంకుస్థాపన జరిగిన నేలని ఇంత సర్వనాశనం చేశారు కాబట్టి మనం ఇది పట్టుదలగా ఉద్యమం చేయాలని అమరావతి రైతులు, మహిళల పాత్ర ఇక్కడ బాగా చెప్పుకోవాలండి మనం. మహిళలు అంటే వాళ్ళు వీరనారీమణుల్లాగా, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, ఒక రుద్రమదేవిలాగా, ఒక సరోజిని నాయుడులాగా ఆ రోజున ఉద్యమకారుల్లో ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారో వాళ్ళ తలకాయలు, వాళ్ళ మనసు అంతా కూడా ఇక్కడ పెట్టి వాళ్ళ బ్రెయిన్ అంతా 1631 రోజుల ఉద్యమాన్ని నడిపారండి. ఇది చరిత్ర మర్చిపోదండి. ఇది అసలు ఒక రకంగా మనకి పెద్ద ఒక చరిత్ర. గతంలో ఎప్పుడైనా సరే అమరావతి రేపొద్దున గొప్పగా ఎస్టాబ్లిష్ అయినా వీళ్ళ పాత్రను మర్చిపోకూడదండి. ఇవాళ అమరావతి నిలబడ్డది అంటే ఆ మహిళల యొక్క పట్టుదల, మహిళ సాధించలేనిది ఏమీ లేదు పట్టుదల ఉంటేది అనేది వాళ్ళు నిరూపించారు. ఇక్కడ ఇవాళ అమరావతి రైతుల గురించి, మహిళల గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇవాళ రేపు డెవలప్మెంటు, ఇన్వెస్ట్మెంట్లు, పెట్టుబడులు, గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు వచ్చి ఇక్కడ అమరావతిని డెవలప్ చేయాలని చంద్రబాబు నాయుడు గారి సహకారంతో వాళ్ళు వచ్చి తిరిగి మొత్తం కూడా ఏదైతే గత 5 ఏళ్ల చేదు అనుభవాలను మర్చిపోయి ఒక గొప్ప ముఖ్యమంత్రి మళ్ళీ ఒక విజనరీ లీడర్ వచ్చారని చెప్పేసి మళ్ళీ వచ్చి పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. ఇప్పుడు కూలీ నాలి వీకర్ సెక్షన్ అందరికీ కూడా పని దొరుకుతుందండి. కాబట్టి ఇక్కడ నేను అమరావతి మహిళల గురించి ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, వాళ్ళ పాత్ర ఎవ్వరు కూడా అది సజీవం అండి, దీన్ని ఎవ్వరూ మర్చిపోలేరు. వాళ్ళు చేసిన పోరాటం కానీ, వాళ్ళు చేసిన యూట్యూబ్లో వాళ్ళు పెట్టిన మెసేజ్లు కానీ, వాళ్ళు చేసిన ఉద్యమం కానీ ఎవ్వరూ మర్చిపోలేరండి. కాబట్టి రేపొద్దున ఎవరైనా సరే ఇన్వెస్టర్లు కానీ పెట్టుబడిదారులు కానీ ఎవరైనా సరేనండి, ఒకటి మాత్రం మనమందరం గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే అది కంపల్సరిగా వాళ్ళ పాత్రని రేపొద్దున అమరావతిని బిల్డప్ చేయటానికి, అమరావతిని అభివృద్ధి చేయటానికి వీళ్ళ పాత్రల్ని మనం ఖచ్చితంగా వాడుకొనే తీరాలి. ఇక్కడ వచ్చే ఇన్వెస్టర్లు కానీ, పెట్టుబడిదారులు కానీ, రకరకాల వ్యాపారవేత్తలు ఎవరైనా సరే ఇక్కడ ఒక బిల్డింగ్స్ ఎస్టాబ్లిష్ చేయాలన్నా, పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలన్నా వీళ్ళ యువతకు కానీ, అమరావతి యొక్క రైతులు, అమరావతి యొక్క పిల్లలు, అమరావతిలో సంబంధించిన మహిళల పాత్ర ఇక్కడ మనకి ఖచ్చితంగా ప్రతిబింబించాలండి. వాళ్ళకి ఉపాధి అవకాశాలు, ఉపాధి కల్పన, ఉద్యోగ అవకాశాల వీళ్ళ పాత్ర ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకో తెలుసా? ఈ ఉద్యమాన్ని నడిపి ఈ అమరావతిని నిలబెట్టారంటే 80% వాళ్ళ పాత్ర ఉందండి. కాబట్టి వాళ్ళ పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు ఇచ్చి, ఇది నేను TV9, TV5, ABN, ETV ద్వారా కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఈ మహిళల్ని ఖచ్చితంగా అక్కడ లీడర్షిప్ క్వాలిటీలు ఇచ్చి అమరావతిని ఎస్టాబ్లిష్ చేయటానికి, అమరావతిని గొప్ప రాజధానిగా ఉద్భవించాలి. ఆ అమరావతి కనుక మనం ప్రపంచ పటంలో పెట్టాలంటే వీళ్ళని ఖచ్చితంగా మనం యూజ్ చేసుకోవాలండి. అమరావతి రైతుల్ని ఇందులో భాగస్వామ్యం చేసి వాళ్ళని ఖచ్చితంగా దీని మీద అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లుగా వేసి, ఎందుకు అంటే దానికి చదివే కొలమానమని నేను అనుకోనండి. పట్టుదల వాళ్ళు సాధించాలనే ఒక ఇది ఉందో చూసారా, దాన్ని ఎవరు మర్చిపోకూడదు. వీళ్ళు ఏంటి అంటే అమరావతి ఎస్టాబ్లిష్ అయ్యి అమరావతి కనుక అద్భుతమైన రాజధాని అయితే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని వాళ్ళు తలుస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ పాత్ర ఇందులో ఉండాలండి. వాళ్ళ ఉపాధి అవకాశం కల్పించాలి. ఇక్కడ కొన్ని లక్షల మందికి ఉపాధి అవకాశం ఉంటుంది. ఆ ఉపాధి అవకాశంలో ఈ లేడీస్ని కనుక కొంత చదువుకున్న వాళ్ళు, కొంత పట్టుదల మనుషులు, కొంత జ్ఞానం ఉన్న మనుషులు ఉన్నారు. వాళ్ళందరినీ కనుక ఒక పని కనుక ఒక బిల్డింగ్ పని కానీ, ఒక ఇన్వెస్ట్మెంట్, ఒక ఫ్యాక్టరీస్ కట్టినా ఏ వచ్చినా సరే వాళ్ళ పాత్రను పెట్టి వాళ్ళ గనక ఒక లీడర్షిప్ క్వాలిటీలు ఇస్తే ఈ మహిళలండి అద్భుతమైన రాజధానిని కట్టడంలో భాగస్వామ్యం అనేది ఎనలేని సేవలు వాళ్ళని ఉపయోగించుకోవచ్చండి. కాబట్టి అందరూ కూడా నాయకులు, ప్రజానాయకులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, పెట్టుబడిదారులు కానీ అందరూ కూడా ఆ మహిళల్ని యూజ్ చేసుకొని మీ అమరావతి యొక్క అభివృద్ధిలోని వాళ్ళ భాగస్వామ్యం చేసి వాళ్ళని గనక మీరు చేసుకుంటే మిమ్మల్ని లైఫ్ లాంగ్ వాళ్ళు మర్చిపోరండి. అమరావతి రైతులు మాత్రం మీరు ఎవ్వరు కూడా మర్చిపోవద్దండి. వాళ్ళ వాళ్ళ త్యాగాలు మర్చిపోవద్దు, వాళ్ళ అవమానాలు మర్చిపోవద్దండి. అమరావతి టు తిరుపతి వెళ్ళినా, అమరావతి టు అరసవల్లి వెళ్ళినా, అమరావతి టు దుర్గ గుడికి వెళ్ళినా ఎన్నో అవమానాలు వాళ్ళు పొందారండి. అయినా ఉద్యమాన్ని పట్టు విడపకుండా నడిపారండి. 1631 రోజులు నడపటం అంటే మాటలు కాదండి. కాబట్టి అందరూ కూడా, నేను అందరి పెట్టుబడిదారులకి, రాజకీయ నాయకులకి, ప్రజాపాలకులు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ అమరావతి రైతులను కానీ, అమరావతి మహిళలను కానీ, చదువుకున్న అమరావతి పిల్లలను కానీ ఈ అమరావతిలోనే భాగస్వామ్యం చేసి వాళ్ళను గనక మీరు ఉపాధి ఉద్యోగ కల్పన కల్పిస్తే వాళ్ళు మిమ్మల్ని లైఫ్ లాంగ్ తరతరాలు గుర్తుపెట్టుకుంటారు, మిమ్మల్ని దేవుళ్ళలా కొలుస్తారు. కాబట్టి ఈ ఒక్క చిన్న విజ్ఞప్తిని మీరు అందరూ గమనించి అమరావతి యొక్క త్యాగాలను మర్చిపోకుండా ఎంతోమంది గత పాలకులు వాళ్ళ మీద బాంబు మన పెట్రోల్ బాంబుల్లాగా వేసి ఎన్నో ఇబ్బందులు పెట్టి కొట్టారో తిట్టారో ఎన్ని చేశారో, చీరలు లాగేశారు, అన్నీ లాగేసి వాళ్ళు బాధలు పెట్టినా కూడా వాళ్ళు పట్టు విడవకుండా ఒక సంకల్ప దీక్షతోటి ఆ ఉద్యమాన్ని నిర్వహించారండి. ఇవాళ మీ అమరావతిలో, మన అమరావతిలో వాళ్ళ పాత్రను మనం ఎప్పుడూ మర్చిపోకూడదండి. మీరందరూ కూడా ప్రజాపాలకులు ఖచ్చితంగా వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళ బిడ్డలకు ఉద్యోగ కల్పన కల్పించి వాళ్ళని ఇందులో ఇన్వాల్వ్ చేస్తే అమరావతి ఒక అద్భుత రాజధాని అవుతుందండి. అది బాబుగారి విజనరీలోనే అవుతుంది. మనం ఒక 10 ఏళ్ల వరకు బాబుగారిని, పవన్ కళ్యాణ్ గారిని నిలుపుకొని వాళ్ళ భాగస్వామ్యంతో అమరావతిని కనుక మనం ఎక్కడ ఏ రాష్ట్రాల్లో లేనంత అందమైన సుందరమైన ఒక రాజధానిని మనం సృష్టించుకోవాలంటే వీళ్ళని వాడుకోండి, వీళ్ళ పాత్రలు వాడుకోండి, వీళ్ళని ఖచ్చితంగా మీరు అభివృద్ధి పైన వైపు వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ రుణం మీరు తీర్చుకోవాలనేది నేను కోరుకుంటున్నానండి. ఒక అభిమానిగానే నేను ఈ వీడియో చేశానండి. అమరావతి రైతులంటే నాకు చాలా గౌరవం. ఎందుకు అంటే అమరావతి రైతులు కానీ మహిళలు కానీ వాళ్ళ పిల్లలు చేసిన త్యాగాలు ఎవరూ చేయలేదండి నాకు తెలిసి. నేను స్వతంత్ర సమరయోధులను చూడలేదు, నేను ఎవరిని చూడలే. కానీ స్వతంత్ర సమరయోధుల కన్నా కూడా పట్టుదలగా వెళ్ళి చేశారండి. కాబట్టి వీళ్ళ పాత్రను మీరు మర్చిపోకుండా అమరావతి అభివృద్ధిలో అమరావతి యొక్క పయనంలో వీళ్ళ పాత్రను మీరు గుర్తుపెట్టుకొని వాళ్ళని కరెక్ట్గా వాడుకొని వాళ్ళకు ఒక లీడర్షిప్ క్వాలిటీలు ఇచ్చి ఆ పనులు మీరు చేయించుకొని వాళ్ళకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది నా విజ్ఞప్తి అండి. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.